చిదానంద మందిరాన చిదానంద
దేశం సుభిక్షంగా ఉండాలని, లోక కళ్యాణం కోరుతూ సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం బర్దీపూర్ దత్త క్షేత్రంలో 10 రోజులుగా మహారుద్రయాగం నిర్వహించారు. ఆలయంలో ఆశ్రమ పీఠాధిపతి మహామండలేశ్వర్ సిద్ధేశ్వరానందగిరి అవధూతగిరి మహారాజ్ ఆధ్వర్యంలో ఉదయం గోపూజ, గణపతి పూజ, జ్యోతిర్లింగాలకు రుద్రాభిషేకం, మహారుద్రయజ్ఞం ప్రారంభించారు. ఆశ్రమ పీఠాధిపతులు మాట్లాడుతూ రాక్షస పీడ నుండి దేశం విముక్తి పొందాలని, దేశాన్ని రక్షిస్తున్న సైనికులు సంక్షేమాన్ని కోరుతూ చేపట్టిన మహారుద్రయాగం విజయవంతంగా కొనసాగుతుందని తెలిపారు. రాక్షస పీడ వదిలేంత వరకు యజ్ఞం నిర్వహిస్తామని అన్నారు. సాయంత్రం 5 గంటలకు వైదిక పాఠశాల విద్యార్థులు, దేశ సైనికులు మద్దతుగా గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। जय जवान, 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 जय भारत। जय जवान, जय जवान, भारत माता की, भारत माता की, भारत माता की। जय जवान, जय जवान, जय जवान, जय जवान, भारत माता की जय, भारत माता की जय। जय हो भारत, जय हो भारत, जय हो भारत, जय हो भारत।
8 తారీఖు నాడు మన భారతదేశం మీద దాడి జరిగిన సందర్భం లోపల ఒక రుద్ర హోమం అంటే మన దేశం శాంతి నెలకొల్పేట దాని గురించి రుద్ర హోమము, అందులో గణపతి హోమము. రాక్షసులకు సంహారం చేయాలంటే మొట్టమొదటి పూర్వకాలం లోపల రాముడికి ఒక రావణుని సంహారం చేయాలంటే ఒక రుద్ర హోమం చేసి కానీ రావణుడు సంహారణ అయింది. అదే రకంగా మన దేశం మీద దాడి చేసినటువంటి వారికి అందరికీ ఆ యొక్క రాక్షసత్వాన్ని దూరం చేసే దాని గురించి అన్నట్ల ఈ యొక్క రుద్ర హోమము జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులు వచ్చినటువంటి వాళ్ళందరివి ఇందులో పాల్గొని లోక కళ్యాణం గురించి ఇది పూర్తి చేయాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ అవధూత చింతన శ్రీ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.